పెట్టుకో.
హాయ్ అండి. ఈరోజు రవ్వ లడ్డూలు చేయాలనుకుంటున్నానండి. అలాగే కొబ్బరి కొంచెం తురిమేమండి. ఆ కొబ్బరిని రవ్వ రెండు కలిపి పెడుతున్నామండి.
రవ్వ.
కొబ్బరి రవ్వ కలిపింది ఒక 5 నిమిషాలు అలా నానాలండి. 5 నిమిషాలు అయిన తర్వాత రవ్వ లడ్డు చేస్తామండి. హాయ్ అండి. కొంచెం ముందు గిన్నెలో కొంచెం నెయ్యి వేసామండి. కాసంత నెయ్యి పోసి జీడిపప్పులు అవి వేపాలండి ఫస్ట్.
గిన్నెలు తీసుకోండి.
తీసే ఇంకా మాడిపోతుంది, తీసే నూనె. ఇది కొబ్బరి రవ్వ కలిపి పెట్టామండి. 5 నిమిషాలు అయింది నానందండి. అదిగో నేతిలో వేపుతున్నామండి. కొంచెం సిమ్లో పెట్టు, సిమ్లో పెట్టి అలా వేపాలండి, కలిసేలాగా వేపాలి గ్యాస్ సిమ్లో పెట్టి. వేగిపోయిందండి. 10 నిమిషాలు పట్టిందండి వేపుతానికి. పల్లీల బస్సు. అదిగోనండి, మళ్ళీ కళాయి పొయ్యి మీద పెట్టామండి. అదిగోండి ఇప్పుడు పంచదార.
తీపి సరిపడితే కొంచెం పాకం రావడం,
కొంచెం లైట్ తీగ పాకం రావాలండి. అది ఈ రవ్వ కొబ్బరిలో పోసి ఉండలు చేయటం అండి. చాలు చాలు సరిపోతుంది.
తీగ పాకం వచ్చిందండి. పాకం అయిపోయింది. అదిగోండి యాలక్కాయ పొడి వేస్తున్నామండి. యాలకుల పొడి వేసి తిప్పి గ్యాస్ మీద పెట్టినా పోతా కొంచెం నీకు కట్టి.
కట్టేయచ్చు.
అదిగోండి.
ఆపండి. ఒకసారి ఆపండి. రవ్వ పాకం పెట్టాం కదండి, అది కొంచెం చల్లారిందండి. కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఉండలు చేసుకోవాలండి. అలా చేసుకుంటేనే ఉండ పర్ఫెక్ట్గా వస్తుంది.
అది ప్లేట్లో పెట్టాక తీద్దాం.
రెడీ అయిపోయినాయండి రవ్వ లడ్డూలు.
గట్టిగా మాట్లాడు.
ఎంతో టేస్ట్గా ఉంటాయండి రవ్వ లడ్డూలు.
గట్టిగా మాట్లాడండి. చేస్తాం అయిపోయిందండి. ఇదిగోండి రవ్వ లడ్డు ఎంత బాగున్నాయో చూడండి. టేస్ట్ చాలా బాగున్నాయండి. ఇప్పుడే టేస్ట్ చేసాము, చాలా బాగున్నాయండి.